మీకందరికీ ఒక్క మాట మాత్రం నేను చెప్తున్నా, అతి త్వరలో తెలుగుదేశం జనసేన మేనిఫెస్టో విడుదల కాబోతుంది. ఇప్పటికే చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంగన్వాడీల గురించి మాట్లాడి ఉన్నారు. ఆ తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోలో మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని చేర్పించి అది అమలు చేసేదానికి నేను ప్రయత్నిస్తానని చెప్తూ ఉన్నాను. లేదు, ఈ లోపలనే గాని జగన్మోహన్ రెడ్డి గారికి జ్ఞానోదయం కలిగి ఎటు పోతున్నా కదా, రెండు నెలలే కదా, నేను ఎటు వచ్చేది లేదు కదా, నాకెందుకు అడిగింది చేస్తే పోద్దని జ్ఞానోదయం కలిగి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే సంతోషం, దానికి అనుమానపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అభినందిస్తా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మంచి పని అభినందిస్తా. అలా చేయనప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోలో పెట్టి దాన్ని అమలు చేసేదానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తానని తెలియజేస్తూ, ఈ లోపు మీరు చేసే పోరాటాల్లో ఏదో తొలి రోజే ఏదో వచ్చామా, మైకెత్తుకున్నామా, మాట్లాడామా, మీరు చప్పట్లు కొట్టారా, ఇది కాదమ్మా. మీరు చేసే ప్రతి పోరాటంలో మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఏ సమయమైనా పర్వాలా మీతో కలిసి ఒక అన్నగా ఒక తమ్ముడిగా అడుగులు వేస్తానని మీ మీద దెబ్బలు పడే ముందు ఆ దెబ్బ నా మీద పడాలి. ఇట్లా మీ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఏ ఊరు లెక్క చేద్దామా? ఎట్టి పరిస్థితుల్లో జనవరి ఆఖరిలో అంటే మరో నలభై రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది. ఫిబ్రవరి ఆఖర మార్చి మొదటి వారం ఎన్నిక జరగబోతుంది. ఈ ఎన్నికలో మీ అందరి ఆశీస్సులతో ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తుంది. దాంట్లో ఎలాంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన వెంటనే అంగన్వాడీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయటమే కాకుండా ఈనాడు మీ మీద పెట్టిన అక్రమ కేసుల్ని అధికారంలోకి వచ్చిన వారం రోజులు దించే బాధ్యత కూడా తీసుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇకపోతేనమ్మా, నా మాటలు ముగించే ముందు చెట్ట చదువు మాట తల్లి. అంగన్వాడీ కార్మికులు అంటే ప్రజలతో విస్తృత సంబంధాలు ఉంటాయి. మీరు పోరాటం చేయండి, నేను కాదన్నా. పోరాటంతో పాటు ప్రతిరోజు ఒక్క పదిహేను నిమిషాలు జగన్ గారి కోసం టైం కేటాయించండి. ఏం చేయాలంటే మీరు ఎదురింటోళ్ళకి, పక్కింటోళ్ళకి, పైనింటోళ్ళకి ఏదైనా సినిమాకి పోతేనో, పెళ్లికి పోతేనో, గృహప్రవేశానికి పోతేనో, రోడ్డు మీద వస్తున్న వాళ్ళు మీరు తగిలితే వాళ్ళని ఆపి నేను చెప్పినన్నీ చెప్పండి, నేను చెప్పినన్నీ చెప్పండి చాలు. పదిహేను నిమిషాలు మీ నోటికి పరిగెత్తించారంటే ఏది ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఈ చేత్తో వంద రూపాయలు లాక్కునే కాడి నుంచి పదిహేను నిమిషాలు మీరు కేటాయించారంటే పదిహేను నిమిషాలు తల్లి పెద్ద పని కాదు కదా. మిమ్మల్ని నిన్ను బాధలు పెట్టారు కదా, రాడ్లతో బాలు గడ్డపారతో బాలు కొట్టారని దొంగ కేసులు పెడుతున్నారు కదా. కాబట్టి మీరు ఏం చేయబడ్డారు, కొట్టబడలే, తిట్టబడలే, ఏమి చేయబడలే, గమ్ముగా పదిహేను నిమిషాలు ఏడ కూర్చున్నా మీ చుట్టూ ఇద్దరు ముగ్గురు ఆర్టీసీ బస్సులో పోతుంటే, మామూలు బస్సులో పోతుంటే, లేదు ఆటో స్టాండ్ లో పోతుంటే ఒక్క పదిహేను నిమిషాలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మీరు టైం కేటాయించి చెప్పాల్సిన నాలుగు మాటలు తమ సమావేశంలో చెప్పారంటే చాలు తల్లి, ఇంత మించి ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదైతే మీకు జరిగిన అన్యాయానికి మేము అంగన్వాడీలమే, మేము నిరంతరం ప్రజల్లో ఉండేవాళ్ళమే, ఇది మా సత్తా అని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలంటే మీ నోళ్లకు పని చెప్పాలని పదిహేను నిమిషాలు ఈ ప్రభుత్వం మీద చేసే ప్రజా వ్యతిరేక చర్యలు చెప్పాలని కోరుకుంటూ, ఎప్పుడైనా చెప్తున్నానమ్మా, యూనియన్ నాయకులకి చెప్తున్నా, అందరికి కూడా ఎప్పుడైనా ఏ సమయంలో అయినా సరే మీరు చెప్తే నేను రెడీగా ఉంటా వచ్చేదానికి. అంతేకాకుండా ఇంకేదైనా ఇతరత్ర నా వైపు నుంచి ఎలాంటి అవసరాలు ఉన్నట్టు చెప్పండి, దానికి అనుమానపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు.